janasena అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురంలో భారీ మెజారిటీతో గెలవాలని గుంటూరు జిల్లా తాడేపల్లి పరిధి ippatam గ్రామస్తులు గ్రామంలోని రాముని ఆలయంలో మొక్కుకున్నారు. పవన్ భారీ మెజారిటీతో గెలుపొందిన నేపథ్యంలో గురువారం ఆయా మొక్కులను గ్రామస్తులు తీర్చుకుంటున్నారు. కార్యక్రమానికి హాజరైన జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు గ్రామస్తులతో కలిసి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రజల తరపున జనసేన పార్టీకి, టీడీపీ పార్టీకి, బీజేపీ పార్టీకి చాలా సహాయ సహకారాలు అందించారు. ముందుగా అందుకు మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇకపోతే ఈ రోజున ippatam అనే గ్రామంలో ఈ యొక్క ప్రభుత్వం మారి ప్రజాప్రభుత్వం వచ్చినందుకు ఈ గ్రామస్తులు 1001 కొబ్బరికాయలతో శ్రీరాముడు వారి గుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ తెలుసు, ippatam అనే గ్రామం పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టేటప్పటికీ పర్మిషన్లు ఇవ్వకుండా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ యొక్క మీటింగ్ పెట్టుకోవడానికి స్థలం ఇచ్చినటువంటి రైతులు ఉన్నారో వారిని ఇబ్బంది పెడుతూ వారి ఇళ్ళని పగలగొడుతూ రోడ్డు వెడల్పు చేయాలనే సాగుతో పగలగొడుతూ ippatam గ్రామాన్ని అతలాకుతలం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా రైతుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రభుత్వం ఉండకూడదు, ఒక పార్టీ మీటింగ్ పెట్టుకుంటా ఉంటే అభ్యంతరాలు వ్యక్తం చేసినటువంటి ప్రభుత్వం ఉండకూడదనే ఉద్దేశంతో ముందుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మార్చాలని ippatam గ్రామం నుంచే మొదలైంది. అదే రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఉండకూడదనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఆ మీటింగ్లో చెప్పారు, ఓటు చీలనివ్వను, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పిన తర్వాతనే రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు మారాయి. ఈ రోజున ప్రజాప్రభుత్వం వచ్చింది. ఎక్కడా కూడా ప్రజలకు అనుకూలమైనటువంటి తీర్మానాలే ఉంటాయి. ప్రజల చేత ఏదైతే గ్రామంలో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, ఏదైతే ప్రజలు కోరుకుంటారో అటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. రాక్షస ప్రభుత్వాన్ని పారద్రోలి ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చినందుకు ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల ప్రజలందరూ కూడా మా పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో వైసీపీ వారున్న గ్రామాల్లో కూడా మేము అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎలక్షన్ వరకే తప్పితే మీలాగా వైసీపీ ప్రభుత్వం చేపట్టినటువంటి కక్షలు, కార్పణ్యాలు, కుట్రలు, కుతంత్రాలు ప్రజలపై చేయబోమని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు స్పష్టం చేశారు. ప్రజాప్రభుత్వం నడుస్తుంది. ఈ ప్రభుత్వం రాబోయే 25 సంవత్సరాల పాటు ఈ ప్రజలందరికీ తోడుగా ఈ ప్రభుత్వం ఉంటుంది. ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి, మా నాయకులకు తోడుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరీ ముఖ్యంగా ippatam గ్రామస్తులందరినీ మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
ippatam గ్రామంలో ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ippatam గ్రామ సభలో, ఇక్కడ ఆవిర్భావ సభలో ఏదైతే ippatam గ్రామ రైతులంతా కూడా స్వచ్ఛందంగా ఆ రోజు సభ జరుపుకోవడానికి భూములు ఇచ్చిన సందర్భంగా ఆ రోజున ఆ మీటింగ్లో ippatam సభ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు వైసీపీ వ్యతిరేక ఓటు చేయాలని ఉందని చెప్పి ఆ రోజున చెప్పారో, అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా ఈ రోజున ఆయన మాట కట్టుబడి ఏదైతే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఒక తరం నాశనం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల, అలాగే యువత భవిష్యత్తు అంధకారం అయిపోయింది. వీటన్నిటికీ వెన్నుదన్నుగా నిలిచిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఏదైతే 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున జైల్లో పెట్టిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి నేనున్నాను, మనందరం కలిసి పొత్తు పెట్టుకొని వైసీపీ రాక్షస ప్రభుత్వాన్ని దించుదామని చెప్పి ఆ రోజు చెప్పిన సందర్భం, దాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక ఏకతాటి మీదకి వచ్చి ఈ రోజున తరిమి తరిమి కొడతం జరిగింది. దాంట్లో భాగంగా ippatam గ్రామస్తులు మొదటి నుంచి కూడా janasena party కి వెన్నుదన్నుగా ఉన్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ మహిళలంతా కూడా ఇక్కడ రాముల వారి ఆలయంలో దేనికంటే ఇక్కడ విచక్షణారహితం కోల్పోయి ఈరోజు ఆ రోజున వైసీపీ ప్రభుత్వం మా janasena party వాళ్ళ ఇళ్ళన్నీ కొట్టేసే పరిస్థితి. ఆ రోజున ఆఖరికి రామాలయాన్ని కూడా ఉంచే పరిస్థితి లేదు. ఆ రోజున రామాలయం పడేసే పరిస్థితిలో మేమంతా కూడా మా జిల్లా అధ్యక్షుడు గాది వెంకటేశ్వరరావు కానీ, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు, మేము అంతా కూడా ఆ రోజున ఇక్కడ నిలబడి రాముల వారి గుడిలోకి వెళ్ళి అరెస్ట్ చేసిన సందర్భంలో లోపలికి వెళ్ళి తాళాలు వేసుకొని మాకు అందరికీ మద్దతుగా ఆ రోజున గ్రామ ప్రజలంతా కూడా నిలబడ్డ పరిస్థితి. ఇవన్నీ కూడా చూసాం. కానీ పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఒకటే మాట అన్నారు, ఎక్కడ కూడా కక్షలో కార్యపాలనకు పోము, మంచి సుపరిపాలన అందించే దిశగా మనం ప్రయాణం చేద్దాం అని చెప్పి అందరికీ కూడా గైడెన్స్ ఇవ్వడం జరిగింది. నిజంగా ఆయన పెద్ద మనసుకి ఒక మేము కట్టుబడి ఉంటాం. ఈ రోజున ippatam గ్రామ ప్రజలంతా కూడా మొక్కు తెచ్చుకునే సందర్భంగా మేమంతా వచ్చాం. మా అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతూ, అలాగే ఇక్కడ లోకేష్ గారు భారీ మెజార్టీతో గెలిచిన సందర్భంగా మన మంగళగిరి భవిష్యత్తు కూడా ఆయన గట్టిగా మన మంగళగిరి డెవలప్మెంట్కి ఆయన కట్టుబడి ఉన్నారు. మనం అంతా కూడా ఏకతాటి మీదకి వచ్చి మనకి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్దాం, తీసుకెళ్ళి మనం పరిష్కరించుకోవాలి. janasena party cadre ఎంత ఇబ్బంది పడిందో మనందరికీ తెలుసు. మనంతా కూడా ఈ రోజున మన సమస్యలు మనం పరిష్కరించేందుకు మన గవర్నమెంట్ వచ్చింది. దాంట్లో భాగంగా లోకేష్ గారిని మనం ప్రతి సందర్భంలో మనం కలిసి మనం ఏదైతే ఇబ్బందులు పడ్డామో అన్నీ పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.